ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ రోజు మన హిట్ టీవీ స్టూడియోలో చాలా ముఖ్యమైన అతిథి ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే చాలా మందికి నాగుపాముల గురించి ఎన్నో అనుమానాలు ఉంటాయి, ఎన్నో సందేహాలు. ఎందుకంటే కలలో నాగుపాము వస్తే ఏమవుతుంది, అసలు ఎలాంటి నాగుపాము రావచ్చు, అసలు నాగదోషం అంటే ఏంటి, చాలా రకాల సందేహాలు ఉంటాయి. ఆ సందేహాలన్నిటిపైన ఈరోజు మీకు వివరంగా కూడా క్లుప్తంగా వివరించడానికి ఈరోజు మన హిట్ టీవీ స్టూడియోలో మన ముందున్నారు చైర్మన్ అయినటువంటి మైలవరపు నాగమణి గారు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్కారం అమ్మా.
పామును చంపితే నిజంగా దోషం ఉంటుందా?
అవును.
ఎందుకంటే ఊర్లలో కూడా చాలా మంది చెప్తూ ఉంటారమ్మా.
అవును.
ఏమని చెప్తారంటే, అరే నువ్వు పామును చంపుతున్నావు, దోషం అవుతాది, అది నిన్ను వెంటాడుతూ ఉంటాది అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
అవును. అవునవును.
కానీ ఎవ్వరూ కావాల్సిగా పామును చంపరు.
అవును. అవును.
భయంతో, అదొక భయంతో ఇంట్లోకి రావడము, లేకపోతే వాళ్ళ ముందు తిరగడము, అలాంటివి ఉన్నప్పుడు అమ్మో పాము వచ్చింది ఏం చేస్తాదో అనే భయంతో అది ఒక కన్నంలోకి వెళ్ళిపోయినా కానీ దాంట్లో నుంచి లాగి మరీ చంపేస్తూ ఉంటారు.
అవును. అవును. <chuckles> అవును. అవునమ్మా. అవును.
అలా చూసాను చాలా వరకు.
అవునవును.
అందుకు అలాంటి వాళ్ళకి నిజంగా దోషాలు ఉంటాయా అనేది ఉంది.
అవును. ఎందుకంటే 7, 7 తరాల నుంచి గూడా ఇదివరకు అందరూ గూడా ఎవరైనా గూడా వ్యవసాయ కుటుంబంగానే ఎక్కువగా ఉన్నారమ్మా. ఇప్పుడంటే కాస్త ఉద్యోగాలు ఇవన్నీ అధునానికంగా ఇక్కడ మనకి చదువులు ఇవన్నీ పెరిగినాయి గాబట్టి ఇట్లా ఉన్నారు గానీ, వ్యవసాయ కుటుంబాలే ఇగ బ్రాహ్మల్లో గానీ, వైశాసులో గానీ, ఎవరైనా రైతు కుటుంబాల్లో గానీ రైతులే ఎక్కువుండేవాళ్ళు.
అవును.
ఉన్నప్పుడు ఏం చేసేవాళ్ళంటే, మనం తెలిసి తెలియక పొలాలు దున్నినప్పుడు
అవును.
ఏంటంటే పొలంలో కలువలుంటాయి.
అవును.
ఆ కలువల్లో ఈ పాములు నివాసయోగ్యంగా ఉంటాయన్నమాట. నివాసం ఏర్పరచుకుంటాయి.
ఖచ్చితంగా.
ఇదివరకు ఇంకా నయమండి. ఎద్దులతో నాగలి పెట్టి వ్యవసాయం దున్నేవాళ్ళు.
దున్నేవాళ్ళు. అవును.
ఇప్పుడేంటంటే మనకి ట్రాక్టర్లొచ్చినాయి.
అవును.
ట్రాక్టర్లొచ్చేసరికి లోటావేటర్లు వేయటం, పదునైన నాగళ్ళు వేయటం, తర్వాత డోజర్లు వినియోగించటం, ఇవన్నీ చేస్తున్నప్పుడేంటంటే మనకి ఒక 2.5 అడుగుల దగ్గర నుంచి కూడా మట్టిని తిరగేయటం అనేది జరుగుతుంది వాటి వల్ల.
అవును. అవును. అవును.
ఇదివరకేమో ఒక అడుగు కన్నా మించి పోయేది కాదు.
అవును.
ఆ వ్యవసాయం అప్పుడు.
ఎందుకంటే అది ఎద్దులతో అరక అనేది అది కొంతవరకే వెళ్ళేది లోతులకి.
చేసేవాళ్ళు కాబట్టి వెళ్ళేది.
అవును.
అంతే ఉండేది కాదు. ఇప్పుడు మరీ ఎక్కువయ్యి నిజంగా మీరు చెప్తే నమ్ముతారో నమ్మరో పల్లెటూర్లలో పాములు అంతరించినాయండి.
అవును.
మా చిన్నతనంలో ఇప్పుడు మా పీటల్లో నేను విపరీతంగా చూసేదాన్ని.
అవును. చాలా వరకు ఇప్పుడు తగ్గిపోయినాయి.
అవును. పీటల్లో విపరీతంగా చూసేదాన్ని పాముల్ని.
తగ్గిపోయినాయి.
ఇప్పుడు అంత పాములు లేవు. పాములు లేవు, తేళ్ళు లేవు.
అవును. చాలా వరకి తగ్గిపోయినాయి.
జర్రులు లేవు. మండ్రగబ్బలు లేవు. చాలా వరకు.
అంతెందుకు మేడం, నల్లమల అడవులు, శ్రీశైలం అడవుల్లో పుట్టలే అంతరించిపోయినాయి.
అవును.
ఊర్లలో పాములు ఎంత చెప్పండి, అంతరించిపోయినాయి, లేవు.
అసలు ఎలా ఉంటాయి? అవునండి. ఎట్టా ఉంటాయి?
అవును.
శ్రీశైలం అడవుల్లో పుట్టలు సాక్షాత్తు సాక్షాత్తు ఎవరైనా మహర్షులు తపస్సు చేస్తున్నారా అన్నట్టు ఉంటాయి ఆ పుట్టలు.
అవును. అన్నీ అంతరించిపోయినాయి. అక్కడ లేవు. అవును. కానీ ఇప్పుడు లేవు.
లేవు.
అన్నీ పోయినాయి.
కాబట్టి రైతు ఇట్లా వ్యవసాయం చేసేటప్పుడు ఆ కలువుల్లో ఉంటాయి. గుడ్లు పెట్టి కూడా ఉంటాయి ఒక్కోసారి.
హ్మ్.
ఇవన్నీ విచ్ఛిన్నమవుతాయి. అది మనం తెలియక చేసిన పాపం.
హ్మ్.
ఉన్నాయని తెలియక చేసిన పాపం.
అవును.
అది వెంటాడుతుంది. ఎక్కడైనా మనం రోడ్ల మీద వెడుతున్నప్పుడు బైక్ మీద గాని, కారు మీద గాని వెడుతున్నప్పుడు సడెన్‌గా మనకి రోడ్డుకి అడ్డం వస్తాయి.
హ్మ్. వచ్చేస్తాయి. నిజం.
వస్తాయి కదా!
వస్తాయి.
వచ్చినప్పుడు అది ఆపటానికి గూడా ఉండదు.
ఉండదు.
మనం చక్రాల కింద పడి అవి చనిపోతాయి.
తొక్కిచ్చేస్తాం.
చనిపోయినప్పుడు ఇప్పుడు మనకు తెలిసి కంటికి పాముని మనం చంపాము అన్నప్పుడు తప్పకుండా పాముకి దహన సంస్కారం అనేది చేయాలి.
ఓకే.
ఒక్కొక్కసారి ఇళ్లల్లో దొరపడతాయి.
అవును.
ఇళ్లలో దొరపడితే ఎంతసేపటికి బయటికి పోవు.
అవును.
ఆ టైంలో దాన్ని తప్పకుండా ఏదో చేయవలసొస్తుంది. చంపవలసిన పరిస్థితి గాని అట్లా వస్తుంది.
అవును. హ్మ్.
ఇంకొక విషయం ఏంటంటే పల్లెటూర్లలో చిన్న వయసు పిల్లలుంటారు. ఒక వయసు వచ్చిన పిల్లలు, యువకులే అనొచ్చు.
హ్మ్.
వాళ్ళు అధికమైన ఉత్సాహంతో పాములు వెంటాడి చంపటమే వాళ్ళు ఇదిగా వాళ్ళు చేస్తూ ఉంటారు.
అవును. కొంతమందికి అది ఉంటాయి. అవును.
పాపం వాళ్ళకి తెలియదు.
తెలీదు.
ఇలా చేస్తే ఇంత దోషం తగులుతుంది కదా అనని.
అవును.
అట్టా వాళ్ళు చేసింది కూడా పాపమే కదా!
హ్మ్. అవును. ఖచ్చితంగా.
అది ఎక్కడో తిరుగుతోంది. వీళ్ళకేం హాని చేయటం లేదు.
అవును.
తిరుగుతోంది. అట్ట ఇళ్లల్లో దొరపడినప్పుడు గానీ, ఇట్ట తెలిసి తెలియక పిల్లలు చంపినప్పుడు గానీ, వ్యవసాయం చేసినప్పుడు గానీ, ఇట్లా మనం పాముకి అనేక రకాలుగా మనం హాని చేయటం అనేది జరుగుతుంది.
హ్మ్.
కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే బీడుబడిన భూములుంటాయి.
అవును.
ఆ బీడుబడిన భూముల్లో మనం పెద్ద పెద్ద పొదలు గాని, ఏమన్నా తొలగించే క్రమంలో కూడా ఆ పొదల్లో కూడా ఇవి కాస్త గుడ్లు పెట్టుకుండటం, స్థావరాలు ఏర్పరచడం అలా చనిపోయే అవకాశం కూడా ఉంటుంది.
హ్మ్. అవును. ఉంటాయి. ఉంటాయి. హ్మ్.
కాబట్టి ఏది ఏదైనా తెలిసి చేసినా, తెలియక చేసినా, పాముకు చేసిన హాని ఏదైనా హాని హానే.
హాని అంటారు.
హాని హానే.
హ్మ్.
తర్వాత దాన్ని ఏం చేయాలి?
హ్మ్.
మనం దీన్ని ఏం చేయాలంటే ఒకవేళ మనకి ఇళ్లల్లో గాని ఎక్కడన్నా దొరబడ్డప్పుడు పాముని మనం చంపి గనక ఉంటే గనక దానికి యథావిధిగా పుల్లలు పేర్చి దాని నోట్లో కాస్త రాయికాయను గాని ఏదన్నా పెట్టి దహన సంస్కారం అనేది తప్పకుండా చేసి తీరాలి.
హ్మ్. ఓకే.
అది ఏ పామైనా సరే.
ఏ పామైనా సరే.
ఆ! నాగుపామయితే ఇంకా చాలా దోషమండి.
అందుకే. ఎందుకంటే చాలా మందికి డౌట్ ఉంది. ఇప్పుడు నాగుపాముని చంపితేనే దోషమా? లేకపోతే మిగతా పాములను కూడా ఏ పాముని చంపినా దోషం వస్తుందా అని?
తాచుపాముకి ఎక్కువ విశేషం ఉంది.
హ్మ్.
తాచుపామనేది ఒక పెద్దరికం.
అవును.
చాలా సార్లు నేను చూసాను తాచుపాముని. మనం దగ్గరే ఉన్నా గూడా అది మననేమి చేయదండి.
అవును.
దాని పనేదో అది చూసుకుంటుంది. చక్కగా అట్లా ఒక దర్జాగా, ఒక పెద్దలాగా నడిచి ఎళ్ళిపోతూ ఉంటుంది. అదే తుట్టి పురుగులు అంటే మన కట్లపాము గాని, జెర్రిగొడ్డు గాని, ఇట్లా రకరకాల పాములుంటాయి గదా!
ఆ! అవును. అవును.
అవి మనం చూస్తేనే పరిగెత్తుతాయమ్మా.
అవును.
పిచ్చి పరుగు పెడతాయి.
అవును.
కాబట్టి కొన్ని హోదాగా ఉండే పాములున్నాయి. కొన్ని చిలిపి పాములుంటాయి.
అవును.
కొన్ని అకారణంగా మన మీదకొచ్చే పాములు గూడా ఉంటాయి.
అవును.
అట్లా నేను
అంటే ఏదైనా దోషం ఉంటేనే ఆ నాగుపాము కూడా మన దాకొస్తది అని అంటారు. ఇది నిజమే అంటారా? నిజమా?
దోషం ఉంటేనే అది అంటే ఉంటేనే రావాలని ఏం లేదు. ఆల్రెడీ దోషం ఉంటే బాధలకు గురవుతాం. పామొస్తుందని ఎక్కడా లేదు. మనం ఈతి బాధలు పడుతూ ఉంటాం గదా! కుటుంబ పరంగా. దోషం ఉంటే అట్టాంటివి తగులుతాయి. పాము మన దగ్గరికి రావటం అనేది ఎట్టా జరుగుతుందంటే, పాముకి ఒక వయసొచ్చేసరికి ఒక రకమైన దానికి ఏమిటో ఒక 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 మెంటల్‌గా ఒక పిచ్చిలో ఉన్నట్టు ఉంటుందండి. నేను ఎందుకంటే త్రిదిరి పీఠం అంతా నల్లమల అటవీ ప్రాంతం. నేను పాముల్ని అనేక వాటిని నేను గమనించా దగ్గరుండి. నాకు పాములతో చాలా అనుసంధానమైన అనుబంధం ఉంది.
అవి అనుబంధం ఉంది.
నాకు 4 సార్లు పాములు పగబట్టి వెంటబడటం కూడా నాకు జరిగింది. నేను 4 పాము గండాల నుంచి నేను తట్టుకున్నా నేను.
తప్పించుకున్నారు.
తప్పించుకున్నా గూడా. కాబట్టి ఇవన్నీ నాకు స్వానుభవం.
అంటే దగ్గరగా ఉండడం జరిగిందా మీరు పాములకి?
వెంటబడటం. వెంటబడటం.
మామూలుగా పాములకు కూడా దగ్గరగా ఉండడం జరిగిందా మీరు? అంటే దగ్గరగా చూడడము.
అయ్యో! చాలా, చాలా దగ్గరగా.
భయమేదా మీకు?
భయం అంటే చిన్నప్పుడు చాలా బెంబేలెత్తి అసలు బోరు బోరున ఏడ్చేసేదాన్ని. తెలిసి తెలియని వయసం కదండీ! పరిపక్వత తెలియని వయసు. అప్పుడు 4 ఏళ్ల పాప నుంచి త్రిదిరి పీఠంలో ఉండటం. అదంతా నల్లమడ అటవీ ప్రాంతము. విపరీతమైన పాములు. అవి ఉండవలసిన చోట్ల మేము పీఠాన్ని ఏర్పాటు చేశారు గురువుగారు.
ఓకే.
కాబట్టి పాములు లేకుండా ఉంటాయి. అవి జనారణ్యంలో కాదు కదా! మనం పీఠం ఏర్పరచుకుంది.
నిజమే.
అవి ఉండాల్సిన స్థానంలో మనం ఉన్నాం. చాలా అండి. చాలా సమస్యలు పాములతో ఎదుర్కొన్నదాన్ని నేను. కాబట్టి ఏంటంటే పాములు అకారణంగా మన మీదకొస్తున్నాయి అనంటే, పాములకు ఒక వయసు వచ్చేసరికిటమ్మ ఈ వాళ్ళ పళ్ళల్లో విషం ఉంటుంది కదా!
అవును.
అది ఏ జంతువునైనా లేతే కనీసం చెట్టుకున్న పండునైనా సరే, లేతే ఒక మనిషినైనా దేన్నైనా కాటేయందే దాని బాధ అనేది తీరదు.
తీరదు.
తీరదు. కాబట్టి అకారణంగా వెంటపడటం, కాటేయటం అనేది కూడా కొన్నిసార్లు జరుగుతూ ఉంటుంది.
జరుగుతూ ఉంటుంది.
అది పాములు వెంటపడ్డాయంటానికి ఇది చాలా ఇది. చాలామంది ఏమండి పాములు పగబడతాయా?
అవును.
అది నిజమేనా? అని అడుగుతారు.
అవును. అవును.
చాలామంది వాటరిస్తారనమాట. పాములు పగబట్టవు. అసలు వాటికి అంత జ్ఞానం లేదు, వినికిడి లేదు గూడా అంటారు. కానీ చాలా తప్పు.
అంటే చాలా సార్లు కొన్ని సందర్భాల్లో విన్నాము. ఎందుకంటే ఇక్కడ ఏదైనా దోషం చేసి ఉన్నట్లయితే నిజంగా ఏదైనా అపరాధం తెలిసి తెలియక చేసినా, తెలిసి చేసిన వాళ్ళు కూడా ఎక్కడికో ఎళ్లి బతుకుతున్న అక్కడికి కూడా ఎళ్లి కొంతమందిని అక్కడ కూడా కాటేసినట్టుగా కూడా కొన్నిసార్లు చదివాం వార్తలు కూడా.
అవునండి. అవునండి.
మరి పాము పగబడుతుంది, పగబట్టదు అన్నదానికి నిదర్శనం ఏంటంటారు?
అంటే నేను స్వయంగా అనుభవించిందే నేను చెప్తాను. ఎందుకంటే స్వానుభవం గొప్పది. ఒకళ్ళు చెప్తే అతిశయోక్తిగా ఉంటుంది.
అవును.
మనం అనుభవించి చెప్పామనుకోండి అది వాస్తవం కదా! కాబట్టి పాములు తప్పకుండా పగబడతాయి. చక్కగా మన మాటలన్నీ ఆలకిస్తాయి. మనం ఎటు తిరిగి ఎటు తిరుగుతున్నా గూడా మన్ని అవి గూడా ఇట్టా తల తిప్పి పడగతో చూడటం అనేది కూడా జరుగుతుంది. అదుగో పాము అనన్నా గూడా వెంటబడే సంఘటనలు చాలా ఉన్నాయి.
నన్ను 2, 3 సార్లు పాము అంటే ఒకటండి, మన జాతకరీత్యా కూడా దశలనేవి మారుతూ ఉంటాయి కదా!
అవును. అవును.
దానికి దీనికి కూడా అనుసంధానం ఉంటుంది.
అనుసంధానం.
ఆ! అలా కూడా మనం దీన్ని మనం తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక ఒక టైము నాది పుట్టినరోజు దగ్గరికొస్తుంది, నెలుంది. నల్ల తాచు ఎంటబడ్డది. నెల రోజులు నల్లని తాచు పాము.
నెల తాచు. అలా కూడా ఉంటది. ఆ!
నెల రోజులు వెంటబడ్డదమ్మా నన్ను.
ఎందుకలా? అంటే ఏంటి అసలు?
నేనేం చేయలేదు.
ఆ!
అసలు నేనేం చేయలేదండి దాన్ని.
ఆ!
నేను దానికేం కీడు చేయలా, అపకారం చేయలా.
ఆ!
మన పీఠం దగ్గరలోనే ఒక నీళ్ళ తొట్టుండేది పెద్దది.
ఆ!
దాంట్లో నీళ్లు స్టాక్ చేసుకున్నాం. దాని కింద కలువ ఏర్పరచుకుని అది ఉంటోంది.
ఆ!
ఉంటుంటే ఒక దాని టైం ఎంత బయటకొచ్చే టైము సాయంత్రం 5:30.
ఓహ్! ఓకే.
కంపల్సరీ ఒక చోట స్థావరం చేసుకుందంటే చాలా రోజులు, చాలా నెలలు ఆ స్థావరంలోనే పాము అక్కడే ఉంటుంది.
హ్మ్.
ఇంకెక్కడికి వెళ్ళదు.
అవును.
అది 5:30 ఆ ప్రాంతంలో సాయంత్రం బయటకొచ్చేది.
హ్మ్.
ఒకానొక టైంలో నేను చూసాను బయటికి రావటం.
సూర్యాస్తమయం అయ్యే టయానికి.
ఆ! 5:30 సూర్యాస్తమయం కన్నా ముందు.
అదే. అవును.
వస్తుంటే అదిగో పాము వెడుతోంది. నల్ల తాచు చాలా పెద్దది అని అనుకున్నాం, చెప్పుకున్నాం, అయిపోయింది. ఇహ రెండో రోజు నుంచి నేను ఎటు పోతే అటు వెంట పడుతోంది, వస్తోంది.
హ్మ్.
నాకు చాలా భయమేసిందనమాట. ఒకరోజు, 2 రోజులంటే సహజం అనుకున్నాను.
అవును.
అట్లా నన్ను నెల రోజులు ఇబ్బంది పెట్టింది.
హ్మ్.
నా పిల్లలందరూ చిన్న చిన్న వాళ్ళు.
హ్మ్.
3 ఏళ్ళు, 2 ఏళ్ళు, సంవత్సరం అట్లా పిల్లలనమాట.
ఆ!
అసలు ఆ పిల్లల్నేసుకుని అప్పుడు పీఠం అంటే ఏంటండి, చుట్టూ పూడు గుడిస.
అవును.
నిజంగా ఆశ్రమం అంటే మాది ఆశ్రమంలానే ఉండేది.
అవును. హ్మ్.
కనీసం పడుకోటానికి మంచాలు గూడా ఉండేవి కాదు మాకు.
హ్మ్.
మంచం గాని అట్లాంటివేమి.
కిందనే నేల పైన.
అసలు మేము కప్పుకునేవి కూడా గోని పట్టాలి.
అదే.
మన జనపనారతో వాటితో నేస్తాం.
అవును.
అట్లా జనపనారతో వేసిన దుప్పట్లవి మేము కప్పుకునేవాళ్ళం.
అవును. అవును. దుప్పట్లు గొంగడి అంటారు వీటిని.
ఆ!
అవును.
గొంగళ్ళు కూడా కాదమ్మా.
ఆ!
అచ్చంగా నారతో అల్లినవి. అలా నిజంగా ఋషాశ్రమంలానే ఉండేది నా చిన్నతనం అంతా.
నారతల్లి. హ్మ్.
అట్లా ఉన్నప్పుడు ఈ పిల్లల్ని పెట్టుకుని ఇక 5:30 అయిందంటే భయం.
హ్మ్.
పెందరాళే పిల్లలకి అన్నం పెట్టేసి, నేను అన్నం తినేసేసి, అట్లా పిచ్చిదాన్నయిపోయా నేను.
హ్మ్.
మీకిందాక చెప్పా కదా! స్వప్నంలో మనం వస్తే వాళ్ళు పిచ్చివాళ్ళలా అయిపోతున్నారని.
అవును. అవును.
అట్లా పిచ్చిదాన్నయిపోయి మెంటల్‌గా అసలు ఎక్కడికైనా పారిపోదామని ఒక కర్ర తీసుకుని, నులక మంచాలు, ఆ మంచం మీద పిల్లల ముగ్గురిని కూర్చోబెట్టుకొని, మా వారిని ఒక చోట కూర్చోమని, ఒక బెత్తం తీసుకునేదాన్ని పిల్లల్ని గనక కిందకి దిగుతారేమోనని.
ఇప్పుడు స్వయంగా చూసారు. ఆ! హ్మ్. హ్మ్.
తీసుకొని అట్లా చాలా రోజులు బాధపడి ఇక లాభం లేదు. ఎందుకో నాకు పుట్టినరోజు అని స్ట్రైక్ అయింది. రేపు నా పుట్టినరోజు, ఇహ నాకిదేదో ప్రాణగండమే. ఇట్లా నన్ను వెంటపడుతోంది అని.
హ్మ్. అలా కూడా ఉంటది.
ఆ! ఉంటుంది. అట్లా నేను ఏవండీ అట్లా ఉన్నాను. పిల్లల్ని పెట్టుకొని రేపు ఇహ నా పుట్టినరోజు.
వేప చెట్లున్నాయండి. లైట్లు అప్పటికి మాకు కరెంటొచ్చింది.
హ్మ్.
కరెంట్ వేసుకొని లైటేసుకొని వేప చెట్లున్నాయి. ఆ వేప చెట్ల దగ్గర గుడిసె దగ్గరే మేము మంచం వేసుకొని కూర్చున్నా. ఇక వచ్చే టైం అయింది అనని. కానీ పాముల్ని నాకు తెలీదు అప్పుడంత ఇదిగా. చంపేవాళ్ళు ఉంటే ఊళ్ళో గనక ఆయన్ని పిలుచుకొచ్చుకొని దగ్గర కూర్చోబెట్టుకున్నా. ఇట్లా నన్ను వేధిస్తోంది కాబట్టి ఇక తప్పదు. నేను దానికేం చేయాలనుకోలేదు అపకారం అని. అప్పుడు తన్ని పిలుచుకున్నా అనమాట. పిలుచుకుని పాములు పట్టే అతను. పిలుచుకొని దగ్గర కూర్చోబెట్టుకొని వచ్చే టైం ఇక కాసుకు కూర్చోండన్నా. అదేం చేసిందండి, ఒక అరగంట లేటుగా వచ్చి ఈ వేప చెట్ల కీనీడను చాటు చేసుకొనొచ్చి నా కాళ్ళ దగ్గరికొచ్చేసిందమ్మా కాటేయటానికి.
హ్మ్. ఆ!
ఎంత ఉపాయం పాముకి. వెలుతురులో వస్తే చూస్తామని వేప చెట్ల కీనీడ, ఆకులు కీనీడ, రెమ్మలు కీనీడ పడుతూ ఉంటుంది కదా!
అంటూ ఉంటారు గదా! పాము చెవుల వాళ్ళ ఇల్లు ఇంటార్రా బాబు ఎక్కడున్నా వినబడతాది అని. అలా వినేటివేమో అందుకు.
అవునండి. ఆ!
ఆ! నిజమే.
అయితే ఆ కీనీడని చాటు చేసుకొనొచ్చేసింది నా కాళ్ళ దగ్గరికి.
హ్మ్.
కాళ్ళు నేనెందుకో ఇట్లా కిందకు వదులుకుని కూర్చున్నా. నులక మంచం మీదే. అదిగో వచ్చేసింది సైతా పామొచ్చేసింది. వెనక్కి గబాల్న కాళ్ళు పైకనుకున్నాను. అట్లా మేము అంటము, తను పట్టాలని చూడటము, మళ్ళీ కలువులోకెళ్ళిపోవాలని చూస్తాం మేమందరం అరిచేసరికి.
ఆ!
కలువులోకి ఇంకా 2 మెలికలేస్తే కలువులోకెళ్ళిపోయేది.
ఆ!
గబాల్న తను పట్టి గోని పట్టాల పట్టుకుని చాలా దూరం తీసుకెళ్ళి దాన్ని వదిలేయటం అనేది జరిగింది.
వదిలేసారు.
ఇక్కడెక్కడా కాదు నీ ఇష్టం అని తనకి కొంత అమౌంట్ ఇచ్చి చాలా దూరం.
ఆ! అంటే నిజంగానే పాము పగపడితే మరి అలాంటివి కూడా ఏం అడ్డు రావు కదా! మళ్ళీ అయినా తిరిగొస్తది కదా! అలా ఎప్పుడు మళ్ళీ రాలేదా?
కాకపోతే ఏంటంటే మనం పీఠము అక్కడ గరుత్మంతుడి యొక్క ప్రతిష్ట కూడా జరిగింది. గరుడ మంత్రాన్ని మనం చదువుకుంటూ స్వామివారి సేవ చేసుకుంటూ ఉండి, తర్వాత తాతగారు చెప్పిన ఒక దిగ్బంధన అనేది మనం పీఠం చుట్టూతా చేసుకోవటం వల్ల మన జోలికి రాలేదమ్మా.
హ్మ్. హ్మ్.
ఆ రోజునే నేను దండం పెట్టుకున్నా, స్వామి తెలుసో తెలియకో పిచ్చి వాళ్ళం, మానవులం, మా జోలికి మీరు రావద్దు, మీ జోలికి మేము రాము అనని నమస్కారం చేసుకున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నాకు ఒక్క సర్పం కూడా మళ్ళీ అట్లా ఏది అదే పెద్ద మనిషి తరహా అంటే ఒక మాట మనం మాట్లాడితే కట్టుబడి ఉండటము.
అది. నిజమే.
అది ఎలా జరిగిందంటే అట్లాగే మనకు కావాల్సిందంతా చేసుకుని ఇసకను మిరియాలు కలిపి మంత్రించి మన ఏరియా మొత్తం గనక జల్లుకుంటే అవి రాకుండా ఉంటాయి.
అవును. మంత్రించి ఏసుకోండి. హ్మ్.
గురువుగారు చెప్పినవి, అమ్మ కూడా ఉన్నారు అప్పుడు.
హ్మ్.
అమ్మ చెప్పిన విధి విధానాలన్నీ పాటించుకుంటూ, కానీ నేను ఆ దెబ్బ కోలుకోవటానికి మళ్ళీ నిలబట్టింది.
హ్మ్. హ్మ్. నిలబట్టింది.
కానీ అది వెళ్ళిపోయిందన్నా కూడానండి నా దృష్టి కానీ, నా భావన గాని ఆ కన్నం వైపే ఉండేది.
అదే. ఎక్కడి నుంచొస్తుందో ఏమో! మళ్ళా వస్తాదేమో ఇందులో నుంచి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటది.
ఆ! ఆ కన్నం వైపే ఉండేది. రాత్రిళ్ళు కూడా చాలా ఉలికిపడి, ఉలికిపడి లేచేదాన్ని.
నిజమే.
చాలా భయపడాను. చాలా భయపడిపోయాను <laughs> నేనైతే.
హ్మ్.
కాబట్టి ఇది స్వానుభవం అండి.
<chuckles> హ్మ్.
ఎవరైనా కూడా మీరు పాములు పగబట్టవు, మీదకు రావు అని అనుకోవటం మటుకు చాలా తప్పు.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
అది మన జాతక ఫలితాన్ని గాని, మన కర్మవశం గాని, ఏదైనా గాని మనకి పరిస్థితి బాగోకపోతే మటుకు తప్పకుండా అవి మనని వెంటాడే అవకాశం ఉంది.
<chuckles>
తగిన జాగ్రత్తలతోనే మీరు ఎక్కడన్నా ఇట్లాగా అటవీ ప్రాంతంలో గాని, ఎక్కడన్నా ఉన్నప్పుడు కూడా మీరు తగిన జాగ్రత్తల్లో ఉండాల్సింది.
ఉండాలి.
ఉండి తీరవలసింది.
ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మనము దానికి ఏం హాని చేయనంత సేపు మనకేం చేయదు.
అవును.
కాకపోతే మన దోషాలను బట్టి కూడా గత జన్మలో ఉన్నాయో, లేకపోతే మన పూర్వీకులు చేసిన తప్పిదాల వల్లనో మనకు తగిలే అవకాశం ఉంది కాబట్టి వీటి వల్ల కూడా ఎంటపడొచ్చు.
అవును. అదొకటి జాతకరీత్యా కూడా చూడమ్మా, జలగండం, పాముగండం, అగ్నిగండం ఇలా మనకి జాతకరీత్యా కూడా జాతక చక్రంలో కూడా ఉందని జ్యోతిష పండితులు చెప్తూ ఉంటారు గదా!
హా! హ్మ్. హ్మ్. ఆ! ఉంటది. హ్మ్. అంటే ఇది కూడా ఒక భాగమే అయితే. అవును.
ఆ గండం తప్పితే అట్లాగే చిన్న పిల్లలకు కూడా చూడండి 11 ఏళ్ల వరకు బాలారిష్ట దోషాలు అనంటారు.
అది. అవును.
11 సంవత్సరాల వరకు ఉంటాయి.
హ్మ్.
వాళ్ళని అప్పటి వరకు జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి కూడా అంటుంటారు.
హ్మ్.
కాబట్టి కొన్ని కొన్ని మన జాతక ఫలితంగా కూడా కొన్ని కొన్ని మనం వెంటాడుతూ ఉంటాయమ్మా. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ మనమే మనుగడ సాగించుకోవాలి.
వెంటాడుతూ ఉంటాయి. హ్మ్.